మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కేంద్రంలోని ఎంఆర్సీ ఆవరణంలో PRTU కొత్తగూడ శాఖ దినోత్సవం ఫోనుక విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఈర్పు చంద్రయ్య మాట్లాడుతూ PRTU జెండాను ఆవిష్కరించారు. రిటైర్డ్ టీచర్ లక్ష్మీనారాయణ శాలువాతో సన్మానం చేశారు. రాష్ట్ర బాధ్యులు, మండల బాధ్యులు జరుపుకోవడం జరిగింది.
జై PRTU, జై PRTU. Samala Yadagiri ఆశయాలను, సామల యాదగిరి గారి ఆశయాలను. జై PRTU. ఈరోజు PRTU ఆవిర్భావ దినోత్సవం భాగంగా మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి PRTU సభ్యులు, రాష్ట్ర సభ్యులు, జిల్లా మరియు మండల సభ్యులకు మరియు ప్రాథమిక సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు ఉపాధ్యాయుడు తల ఎత్తుకొని గల్ల ఎగిరేసుకొని తిరుగుతున్నాడనంటే మరి ఇవాళ PRTU సాధించినటువంటి జీవోలు, అదేవిధంగా మరి PRTU ఏదైనా సమస్యను చేపట్టిందనంటే మరి ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఆ సమస్యను వదిలి
నాకు పిఆర్టీలో వ్యవస్థ స్థాపించిన తర్వాత దానికంటే ముందు ఎక్కువ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులు అంటే చాలా చులకనగా చూసేది. అటువంటి ఆ తరుణం లోపట మన శ్యామల యాదగిరి గారికి ఒక మంచి ఆలోచన వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపల ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆ సంఘం స్థాపించిన తర్వాత నుంచి అప్పటి నుంచి మనకు మంచి మన సంఘంలో ఉండి మనకు ఉపాధ్యాయులకు కావలసినటువంటి అనేక కార్యక్రమాలు కానీ, జీవోలు కానివ్వండి, అన్ని రకాలుగా సాధించుకుంటూ ఇప్పటికీ ప్రతి ఇప్పుడు రాష్ట్రంలో ఏదైనా సంఘం ఉన్నది అంటే ఉపాధ్యాయుల సమస్యల పట్ల కానీ పెద్ద సంఘం ఈ సంఘం పిఆర్టీ సంఘం. దీనిలో దాదాపుగా ఒక డెబ్బై ఐదు వేల మంది ఉప ఉపాధ్యాయులు సభ్యత్వం పొంది ఉన్నారు. ఇంత మంచి పెద్ద సంఘాన్ని మనందరం పటిష్టంగా చేయాలంటే మనం ప్రతి ఒక్కరూ ఈ సంఘంలో సభ్యత్వం తీసుకోవాలి. తీసుకొని సంఘ కార్యకలాపాలకు.